Hello everyone, good morning అండి అందరికీ. ఫ్రెండ్స్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. సో శివరాత్రి అనగానే ప్రతి ఒక్కరికి కూడా గుర్తుకొచ్చేది శివుడు అనమాట. శివుడి పేరు అలా తలిచామో లేదో అందరికీ గుర్తుకొచ్చేది ఫస్ట్ శివలింగం అనమాట. అయితే కొన్ని కొన్ని దూరపు ఊర్లలో అంటే కొన్ని ప్రాచీన కాలం నుంచి కట్టినటువంటి గుళ్ళల్లో ఏంటంటే శివలింగం కొంచెం భయంకరంగా ఉంటుందన్నమాట. మనమందరం చూస్తున్న ఇప్పుడున్నటువంటి శివలింగం వచ్చేసి మార్పులు చేయబడిందనమాట. అయితే ఇక్కడ చూస్తున్నటువంటి ఈ శివలింగం వచ్చేసి అసలైన శివలింగం. ఇది ఎందుకు ఇంత భయంకరంగా ఉంది? అసలు అసలైన శివలింగాన్ని అలా అక్కడ పుర పురాతనమైనటువంటి గుళ్ళల్లో మాత్రమే పెట్టి ఇప్పుడు కొత్తగా కడుతున్న గుళ్ళల్లో కావచ్చు, లేకపోతే ఇప్పుడు మనందరం చూస్తున్న శివలింగం కావచ్చు, ఎందుకు ఇలా ఉంది అనేది మొత్తం కూడా ఈరోజు వీడియోలో మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇలా ఎక్స్ప్లెయిన్ చేయగ చేయడానికంటే కూడా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో ఈ వీడియోకి సంబంధించి ఎవరూ కూడా క్యాస్ట్ని అయితే ఇన్వాల్వ్ చేయకండి. సో మీ క్యాస్ట్ ఫలాను కదా, మీరెందుకు మా శివలింగం గురించి మాట్లాడుతున్నారు, సో ఇట్లాంటి మాటలు అయితే చెప్పకండి. ఎందుకంటే నేనైతే కనుక ఒక పాజిటివ్ వేలో ఆలోచించి పాజిటివ్గానే ఈ వీడియో పైన రెస్పాండ్ అవుతున్నాను. సో ఎందుకంటే కేవలం మీకు అందరికి కూడా తెలియజేయాలి అని ఒక ఇంట్రెస్ట్ అనమాట, అంతే. సో మన ఛానల్ ఫ్యాక్ట్స్కి సంబంధించింది కాబట్టి ఈ ఫ్యాక్ట్ని కూడా చెప్పడంలో తప్పు లేదు అనే ఉద్దేశంతో ఒక పాజిటివ్ వేలో మాత్రమే నేను మీతో ఈ వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. కాబట్టి దయచేసి ఎవరూ కూడా క్యాస్ట్ని ఇందులో అయితే ఇన్వాల్వ్ చేయకండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే కనుక మీరు చూస్తున్నటువంటి కొన్ని శివలింగాలు ఏంటంటే బాగానే ఉంటాయి, అందులో ఎటువంటి భయం మనకు అనిపించదు, చూస్తానే మనకు భక్తి కలుగుతుందన్నమాట ఈ శివలింగాన్ని చూస్తే. కానీ కొన్ని పురాతనమైన ఊళ్ళల్లో కావచ్చు, పురాతనమైన గుళ్ళల్లో కావచ్చు, శివలింగం అనేది కొంచెం భయంకరంగా ఉంటుందన్నమాట. అది చూడటానికి మనకు ఒళ్ళు పులకరించే విధంగా ఉంటుంది. ఏంటి ఇలా ఉంది అనేసి ఎవ్వలమైనా సరే ఒక క్షణం అలా ఆలోచనలో పడిపోతామన్నమాట. సో ఈ శివలింగం అంత భయానకంగా ఉండటానికి కూడా కొన్ని మెయిన్ రీజన్లు అయితే ఉన్నాయి, పురాతనమైన కథలు కూడా ఉన్నాయి. సో వాటి గురించి నేను ఇప్పుడు మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో ఆ ఇన్సి ఆ స్టోరీని కనుక తెలుసుకున్నట్టయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ భయాన్ని వదిలేసి, ఆ అది ఒక బూతు అనే దాన్ని వదిలేసి నిజంగా అందులో కూడా మహాశివుడు ఉన్నాడు అనేది గమనిస్తారనమాట, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పురాతనమైన గుళ్ళల్లో ఉన్నటువంటి అసలైన శివలింగం ఎలా ఏర్పడింది అనే దాని గురించి చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో కొన్ని సంవత్సరాలకు ముందు పురాతనమైన కాలంలో ఎప్పుడు ఆ భూమి మీద ఋషులు, ఆ మహామునులు వీళ్ళందరూ తపస్సు చేస్తున్నటువంటి రోజులు ఉంటాయి కదా. అప్పట్లో ఏంటంటే ఒక మహా జనాలు ఏంటంటే చాలా మంది ఋషులు, మునులు వీళ్ళంతా కూడా ఏంటంటే శివుణ్ణి ఎక్కువగా ప్రార్థిస్తూ ఉంటారనమాట. అంటే వీళ్ళు తినే తిండిలోనూ, పీల్చే గాలిలోను, తాగే నీటిలోను, వాళ్ళు నివసిస్తున్నటువంటి భూమిలోను అన్నిట్లో కూడా శివుని ఆజ్ఞ లేనిదే మేము లేము. సో శివుడు మాకు ఏదైనా ఇస్తేనే మేము తీసుకుంటాము, అంటే శివాజ్ఞ లేనిదే మేము ఏది చేయము అన్నట్టుగా వీళ్ళు బాగా పూర్తిగా నమ్మి శివుణ్ణి మాత్రమే తలుచుకుంటూ ప్రతి పని చేసేవాళ్ళు అనమాట. సో వీళ్ళకి ఎక్కువ భక్తి. సో శివుడు గురించి ఎవరైనా ఏదైనా చెప్తే దానికోసం ప్రాణాలైనా ఇచ్చే అంత పిచ్చి అనమాట. సో శివుని పైన చాలా ప్రేమ, చాలా నమ్మకం, చాలా భక్తి. సో ఆ శివుడి పైన ఉన్నటువంటి భక్తితోటి వీళ్ళు ఏమైనా చేయగలిగే వాళ్ళు అనమాట. అంతటి భక్తి శ్రద్ధలు అయినటువంటి మునులు ఏంటంటే ఒకసారి దీర్ఘంగా తపస్సు చేస్తూ ఉంటారనమాట. సో ఇదంతా చూస్తున్నటువంటి శివుడు ఏంటంటే వీళ్ళు నా కోసం తపస్సు చేస్తున్నారు కదా, సో వీళ్ళల్లో ఉన్నటువంటి తపస్సు, వీళ్ళల్లో ఉన్నటువంటి భక్తి ఎంత మాత్రం నిజమైనది అని తెలుసుకోవటం కోసం మారువేషంలో భూమి మీదకి వస్తాడనమాట. సో భూమి మీదకి వచ్చినప్పుడు కూడా వంటి మీద బట్టలు ఏవీ లేకుండా పూర్తి నగ్నంగా సో వాళ్ళ దగ్గరకు వచ్చి అలా తిరుగుతూ ఉంటాడనమాట. సో శివుణ్ణి ఇలా నగ్నంగా చూసినటువంటి ఆడవాళ్ళు ఏంటంటే భయపడిపోయి ఇళ్లల్లో దాక్కుంటారనమాట. అయితే వీళ్ళ ఋషులు మునులు ఉంటారు కదా, సో వీళ్ళు అతన్ని చూసి నీకెంత భయం లేకపోతే ఇలా ఆడవాళ్ళ మధ్యలోకి పూర్తి నగ్నంగా వస్తావు, సో నువ్వు చేస్తున్నటువంటి ఈ పాపానికి నీకు ఇదే మా శాపం అనేసి నీకు ఏదైతే అవయవం ఉందో అది తెగిపోయి భూమి మీద పడిపోవును గాక అనేసి శపిస్తారనమాట. సో ఎందుకు అలా శపిస్తారంటే అక్కడ మారువేషంలో వచ్చింది శివుడు అనేసి వాళ్ళకు తెలియకపోవటం వల్ల అనమాట. సో అలా తెలియకపోవటం కారణంగా అలా శపిస్తారు. సో మునులకి చాలా భక్తి ఉంటుంది, అలాగే వాళ్ళ నోటికి కూడా చాలా పవర్ అనేది ఉంటుందన్నమాట. సో ఆ పవర్ కారణంగా ఏంటంటే శివునికి ఉన్నటువంటి ఆ అంగం తెగిపోయి భూమి మీద పడిపోతుంది. అంతే, వెంటనే ఏంటంటే శివుడు కోపోద్రిక్తుడైపోయి అక్కడ ముల్లోకాలను దహించే విధంగా అగ్ని అనేది ఏర్పడుతుందన్నమాట. మంటలు ఏర్పడతాయి. ఈ మంటలు ఏంటంటే ముల్లోకాలను దహించే విధంగా ఉంటాయన్నమాట. సో అప్పుడు ఆ మునులకి ఋషులకి అర్థమవుతుంది ఇక్కడికి వచ్చింది మహాశివుడు, సో ఇతను మారువేషంలో వచ్చాడు, మాకు తెలియకుండానే మేము ఇలా చేసేసాము అనేసి బాధపడతారు. సో మునులకు తపస్ శివుడు మునులకు ఋషులకు ఉన్నటువంటి ఒక లోపం ఏంటి అంటే వాళ్ళు ఏదైనా సరే శాపాన్ని ఇవ్వగలుగుతారు, బట్ దాన్ని వెనక్కి తీసుకోలేరనమాట. సో దాని కారణంగా దీనికి పరిష్కారం ఏంటి అనేసి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తారు. దేవా ఇలా అయిపోయింది, సో మారువేషంలో ఉంది శివుడు అని మేము గ్రహించలేక అతనికి శపించాము, ఆ శాపం కారణంగానే అంగం తెగి పడిపోయింది, దానివల్ల మంటలు చెలరేగి ముల్లోకాలను దహించే విధంగా ఉన్నాయి, దీనికి ఒక పరిష్కారాన్ని చెప్పు అనేసి అతన్ని అడుగుతారనమాట. అయితే బ్రహ్మదేవుడు కూడా దీనికి పరిష్కారం అయితే నా దగ్గర లేదు, కానీ పార్వతీదేవి మాత్రం మీకు తప్పకుండా పరిష్కారాన్ని చూపిస్తుంది, కాబట్టి మీరు వెళ్ళి ఆ పార్వతీదేవిని వేడుకోండి అని చెప్తాడనమాట. అప్పుడు ఆ పార్వతీదేవి ఏం చేస్తుందంటే ముల్లోకాలని కాపాడటం కోసం శివుణ్ణి చల్లబరచాలి అంటే గనుక నా యోని మాత్రమే అక్కడికి తీసుకెళ్తే సో ఇలా శివుడు కూల్ అవుతాడు అని ఆమె గ్రహించి ఆమె మారువేషాన్ని ధరిస్తుందన్నమాట. స్త్రీ యొక్క యోని వేషంలోకి ఆమె మారిపోయి ఎక్కడైతే శివుడి యొక్క అంగం తెగి పడిపోయి ఉంటుందో అక్కడికి వెళ్తుందన్నమాట. సో ఆ తర్వాత శివుడు ఆ శాంతించేసి ఆ మంటలన్నీ కూడా ఆరిపోతాయన్నమాట. సో ఈ విధంగా ఇంతటి భయంకరమైనటువంటి అసలైన శివం శివలింగం అనేది ఏర్పడుతుంది. అయితే పైన ఉన్నటువంటి ఆ లింగం ఏదైతే ఉందో అది శివుని యొక్క అంగం అనేసి, కింద ఉన్నటువంటి ఈ గుండ్రంగా ఆకారం ఉంటుంది కదా, సో అది వచ్చేసి పార్వతీదేవి యొక్క యోని అనేసి చెప్తారనమాట. సో ఈ విధంగా అసలైన పూర్తి శివలింగం అనేది ఏర్పడుతుంది. దాని కారణంగానే అక్కడ ఉన్నటువంటి మట్టలు మొత్తం ఆరిపోయి ముల్లోకాలని రక్షిస్తాదన్నమాట ఆ అసలైన శివలింగం. సో అప్పటి నుంచి కూడా ప్రతి గుడిలోనూ శివునికి ప్రతిరూపంగా ఈ అసలైన శివలింగాన్ని పెట్టి శివుణ్ణి పూజిస్తూ ప్రార్థిస్తూ ఉంటారనమాట. ఇది అసలైన శివలింగానికి వెన్న ఉన్నటువంటి అసలైన నిజం అనమాట. అయితే రాను రాను రోజులు మారుతూ ఉన్న క్రమంలో ఈ అసలైన శివలింగానికి కొంచెం మార్పులు చేర్పులు చేస్తూ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ శివలింగాన్ని అయితే ఈ విధంగా తయారు చేయడం జరిగిందనమాట. అయితే కొంతమంది మూఢనమ్మకం ప్రకారం ఏంటంటే ఈ అసలైన శివలింగం ప్రతిష్ఠించడానికి పూర్వకాలంలో ఎంతో విలువైనటువంటి రాళ్లను ఉపయోగించే వాళ్ళు. ఆ రాళ్లను కనుక ఇప్పుడు మనం అమ్ముకుంటే కోటీశ్వరులం అయిపోతాము అనేసి చాలా మూర్ఖంగా ఆలోచించి శివాలయంలో ఉన్నటువంటి శివలింగాలను సైతం దొంగలిస్తున్నారనమాట. అయితే కొంతమంది రాజులు వీళ్ళంతా ఏంటంటే శివుని మీద భక్తితోటి నిజంగానికి మంచి కాస్ట్లీ రాళ్ళను తెచ్చి వాటిని ప్రతిష్ఠించే వాళ్ళు అనమాట. అయితే దాన్ని కనుక దొంగలిస్తే కనుక అది అపశకునం అనేసి వాళ్ళకి కొన్ని శాపాలు కూడా తగులుతున్నాయి. వాళ్ళు అలాంటి ప్రమాదాలను కూడా ఎదుర్కొంటున్నారనమాట. అయితే ఇంకా దారుణమైన స్థితి ఏంటంటే ఇప్పుడు ఈరోజు శివలింగ శివరాత్రి కదా, కానీ నిన్న ఏంటంటే గుజరాత్లో ఒక శివాలయంలో ఉన్నటువంటి శివలింగాన్ని కూడా దొంగలించారన్నమాట దొంగలు. సో శివ శివరాత్రి రోజున ఇలా శివలింగం అనేది ఆ దొంగతని దొంగతనానికి గురి అవ్వటం వల్ల పాపం ఆ గ్రామ జనాలందరూ కూడా భయపడుతూ బాధపడుతూ ఉన్నారు. కొంతమంది ఏంటంటే సముద్రంలో ఏమన్నా పడేసి ఉంటారనేసి సముద్రంలో కూడా శివలింగాన్ని వెతకటం లాంటివి చేస్తున్నారు అనమాట. బట్ అది దొరికితే కనుక చాలా బాగుంటుంది అనేసి నాకు కూడా అనిపిస్తుంది. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ అసలైన శివలింగానికి వెనక ఉన్నటువంటి అసలైన నిజము, అసలైన చరిత్ర అనమాట. సో ఈ విషయం చాలా మందికి తెలియజేయాలి అనేసి అనుకున్నాను. సో అందుకోసమే తెలియజేశాను. సో దయచేసి ఇందులో మాత్రం ఎవ్వరు కూడా క్యాస్ట్ని అయితే ఇన్వాల్వ్ చేయకండి. ఓకేనా? సో నాకు ఏదైనా సరే ఒక చరిత్రను తెలుసుకోవడం అనేది చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో నాలాగా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేసి ఈ వీడియో చేశాను అనమాట. అలాగే ఈరోజు మహాశివరాత్రి కదా, సో మన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ అసలైన శివలింగం వెనుక ఉన్నటువంటి రహస్యం, అసలైన శివలింగం వెనుక ఉన్నటువంటి చరిత్రను తెలియజేస్తే వాళ్ళకి అంతో ఇంతో హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను అనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి కంటిన్యూ చేయండి. ఓకేనా? Thanks for the watching. Bye అండి. Take care.